తల వంచి నిప్పు కణం అతడు అని. పెను తుఫాను తల వంచి, కాబట్టి ఇక్కడికి వచ్చిన నిప్పు కణాలందరికీ ఇంత తుఫాను ఉంది మీ ముందు, అది తల వంచి తల వంచి తీరం దాటిపోయింది. కాబట్టి వచ్చిన వారందరికీ కూడా ముందు కృతజ్ఞతలు చెప్పుకుంటూ ఇక్కడ సన్నిధానం నరసింహ శర్మ గారు సభాధ్యక్షులు. మీ ఇద్దరం ప్రాణ స్నేహితులు అంటుంటే కొంచెం చూసే వాళ్ళకి కొంచెం అనుమానంగా ఉన్నట్టు ఉంటుంది. ఏదో వయోభేదం ఏదో కనిపిస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు ఆయన అలా కనిపిస్తారు కానీ ఆయన వయసులో చిన్నవాడు, నేను పెద్దవాడిని. గారు అంటే నేను ఎప్పుడు చెప్తుంటా, మీరు యూనివర్సిటీ ఏ యూనివర్సిటీస్లో చదివారు అంటే ఆ ప్రశ్న అది నాకు నచ్చదు. మీరు ఏ గ్రంథాలయాల్లో చదివారు అని అంటే బాగుంది, అడిగితే బాగుంది అనిపిస్తుంది. ఎవరు అడగరే. అలాగా నేను ఎక్కువ కాలం అంటే అందరూ గ్రంథాలయాల్లో ఉన్నవారు ఇక్కడ ఉన్నారు, అందరూ గౌతమి గ్రంథాలయంలో చదువుకున్న బాగా, దానికైనా గ్రంథాలయ అధికారి. కానీ నిజానికి ఆయన అలా అనకూడదు. ఆయనకి స్పందన వందన సమర్పణలో రికార్డు అని అన్నారు కదా, ఇంకో రికార్డు కూడా ఉంది. ప్రతి పిహెచ్డి గ్రంథంలో కృతజ్ఞతల్లో ఆయన పేరు ఉంటుంది. దానితో పాటుగా మొత్తం టోటల్ ఇక ముగించే ముందు వచ్చామండి, అక్కడ కొన్ని భాగాలు ఇక్కడ ఉన్నాయి
మీరేనా గెస్ట్? మేడం ఏదో బుక్ రాసిన.
అని వస్తుంటారు పరిశోధకులు. ఆయన నా గోదావరి జిల్లా పద్ధతులు అలాగే అండి, ఆధునిక సాహిత్యం చేశారు. కొంచెం శ్రీశ్రీని మర్చిపోయినట్టున్నారు, బహుశా ఆయన కూడా కవి కదండి. ఒక్కొక్కళ్ళని ఒక్కొక్క రకంగా సరి చేస్తుంటారు. సో కాబట్టి దానికి సంబంధించినటువంటి సమాచారాన్ని ఆ లైబ్రరీలో ఇస్తుంటారు. ఆయన గ్రంథాలయాధికారి కన్నా గ్రంథాధికారి is the authority of most of the books. So చాలా పుస్తకాలు.
శ్రవంత్ గారు.